నెల్లూరు జిల్లా కరేడులో ఇండోసోల్ కంపెనీకి భూములు కేటాయించిన ప్రభుత్వం భూసేకరణ ప్రతిపాదనపై అక్కడి రైతుల్ని సంప్రదించలేదు. నేరుగా నోటిఫికేషన్ జారీ చేసింది. పరిహారంతో పాటు కంపెనీ వస్తే కలిగే ఉపాధి ప్రయోజనాలు, పొలాలన్నీ ఇచ్చేశాకే తమ భవిష్యత్తు ఎలా అనే అనేక ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వలేకపోయింది. వారి సందేహాల్ని నివృత్తి చేయలేదు. ఫలితంగా రైతులు తీవ్రస్థాయిలో తిరగబడ్డారు.
రాష్ట్రాభివృద్ధికి, ఉపాధి కల్పనకు పరిశ్రమలు అవసరం. వాటి ఏర్పాటుకు రైతుల నుంచి భూములు తీసుకోవాల్సి వచ్చినప్పుడు వారి అంతరంగాన్ని ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, అధికారులు ముందే తెలుసుకోవాలి. భూమికి రైతుకు మధ్య అనుబంధం ఎంతో సున్నితమైంది. ఆ భూముల్ని ప్రభుత్వం తీసుకోవాలంటే అంతే సున్నితంగా వ్యవహరించాలి. రైతులతో చర్చించాలి. ఏ అవసరాల కోసం ఆ భూములు తీసుకుంటారో వివరించి వారిని ఒప్పించాలి. రైతుల సమస్యలు, డిమాండ్లు ఓపిగ్గా వినాలి. వారిలో ఆందోళనలు తొలగించాలి. వారి బతుకు, భవిష్యత్తు, ఉపాధికి భరోసానివ్వాలి. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలోని కరేడు ప్రాంతంలో ఇండోసోల్ సంస్థకు సోలార్ ప్యానెళ్ల తయారీ పరిశ్రమ కోసం భూ కేటాయింపు ప్రక్రియ ప్రారంభించే ముందు ప్రభుత్వ పరంగా ఇలాంటి కసరత్తేమీ చేపట్టలేదు. నేరుగా భూసేకరణకు సిద్ధపడటంతో రైతులు తిరగబడ్డారు. పచ్చటి పొలాలని పరిశ్రమలకు ఇవ్వబోమని తెగేసి చెబుతున్నారు. భూముల్ని పరిశ్రమలకు ఇచ్చేస్తే కొన్ని తరాలుగా వాటిపై ఆధారపడ్డ తామంతా పొట్టకూటి కోసం వలసపోవాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సోలార్ ప్యానెళ్లు, ఇతర ఉపకరణాల తయారీ, పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల ఏర్పాటుకు ఇండోసోల్ సంస్థకు వైసీపీ హయాంలో రామాయపట్నం పోర్టు సమీపంలో 8,348 ఎకరాలు కేటాయించారు. 69,000 కోట్ల పెట్టుబడితో 13,050 మందికి ఉపాధి కల్పించాలన్నది ప్రతిపాదన. గత ప్రభుత్వ హయాంలోనే అక్కడ 4,000 ఎకరాలకు పైగా భూసేకరణకు రెవెన్యూ అధికారులు నోటిఫికేషన్ ఇచ్చారు. రైతులకు పరిహారం చెల్లించి కొంత భూమిని ఏపీ మారిటైమ్ బోర్డుకు రెవెన్యూ విభాగం అప్పగించింది. పూర్తిగా సేకరణ జరగకముందే ఇండోసోల్ సంస్థ 35 ఎకరాల్లో షెడ్ ఏర్పాటు చేసి ఒక యూనిట్ను ఉత్పత్తిలోకి తెచ్చినట్టు ప్రకటించింది. కూటమి అధికారంలోకి వచ్చాక ఆ భూమిని బీపీసీఎల్ రిఫైనరీకి కేటాయించింది. ప్రత్యామ్నాయంగా ఇండోసోల్ సంస్థకు కరేడు, ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం బింగినపల్లిలో కలిపి 8,348 ఎకరాలు కేటాయిస్తున్నట్టు ఈ ఏడాది మార్చి 25న పరిశ్రమల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రామాయపట్నం పోర్టుకు అనుబంధంగా ఏర్పాటు చేస్తున్న పరిశ్రమ కావడంతో పోర్టుకు సమీపంలో ఉండే ఈ ప్రాంతాన్ని ప్రభుత్వం ఎంపిక చేసింది. ఇందులో భాగంగా తొలి విడతలో 4,912 ఎకరాలు సేకరిస్తామంటూ రైతుల వివరాల్ని ప్రచురించడంతో వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందులోనూ 7,023 ఎకరాలు పట్టా భూమి, 1,191 ఎకరాలు ప్రభుత్వ భూమిగా పేర్కొన్నారు. అసలు ఎంత భూమి సేకరిస్తారు, పరిహారం ఎంతిస్తారు, పొలాలన్నీ పరిశ్రమకిచ్చేస్తే తమ పరిస్థితేంటి, భృతి కల్పించేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఉపాధి చూపిస్తారా, పిల్లలకు ఉద్యోగాలిస్తారా, పునరావాసం పరిస్థితి ఏంటి? ఇలాంటి అంశాలపై గ్రామవాసుల్లో ఆందోళన మొదలైంది. ప్రభుత్వం ఉత్తర్వులైతే జారీ చేసింది గాని రైతులతో మాట్లాడి వారి సందేహాల్ని నివృత్తి చేసేందుకు, సమస్యల పరిష్కారంపై నిర్దిష్టమైన హామీ ఇచ్చేందుకు చొరవ చూపించలేదు. ఇదే ఆందోళనలకు కారణమైంది.